ఈ టూ కలర్స్ మాత్రం ఎంతమంది తీసుకున్నారంటే నిజంగా చాలా మంది. Hi, welcome to my channel Sravs Beauty and Home. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియోలో మీకు నేను ఒక మంచి ట్రెండీ శారీ కలెక్షన్ అనేది షేర్ చేస్తా. చాలా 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 బాగున్నాయి, మంచి క్వాలిటీ మొత్తం అంతా షేర్ చేస్తాను. జాగ్రత్తగా వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాతే నచ్చితే నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ముందు క్లారిటీగా చూడండి దయచేసి. సో నేను ప్రతి ఒక్కరికి ఇదే చెప్తానండి, ఫస్ట్ క్లారిటీగా చూసి అప్పుడు నాకు ఆర్డర్ ఇవ్వండి. సో ఏంటి అంటే ఎవ్వరికీ డిస్కషన్స్ రాకూడదు దీంట్లో, ఇది ఒక బిజినెస్కి సంబంధించిన విషయం కాబట్టి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈరోజు నేను కట్టుకున్నాను కదా శారీ, ఇది వచ్చేసి మంచి One gram gold pattusarees, చాలా చాలా బాగున్నాయి. దీంట్లో వచ్చేసి రెండు కలర్స్ మాత్రం చాలా ఎక్కువ మంది అడిగారండి, చాలా ఎక్కువ మంది తీసేసుకున్నారనమాట. ఆ టూ కలర్స్ ఏంటి అంటే ఇదొకటి, ఇక్కడ నేను బ్లూ కలర్ కట్టుకున్నాను కదా, సో ఇదొక శారీ. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, దీంట్లో పింక్ వన్ గ్రామ్ గోల్డ్ అండి. సో ఇలా ఉంటుంది శారీ అయితే, ఇలా ఉంటుంది మొత్తం అంతా కూడా వన్ గ్రామ్ అనమాట. ఈ టూ కలర్స్ మాత్రం ఎంతమంది తీసుకున్నారంటే నిజంగా చాలా మంది తీసుకున్నారండి. సో మీకు కూడా కావాలి అనుకుంటే శారీ ఎంత పొడవు వచ్చిందంటే నేను పక్కన పెడతాను, ఒకసారి చూడండి. శారీ కట్టుకుంటే ఎలా ఉంది ఏంటి ఇదంతా కూడా. ఇంకా నేను కుర్చీ లేస్తుంటే నా చేతులు సరిపోలేదండి, అంత బార్ వచ్చింది అనమాట. చీర అయితే ఎవరికైనా కానీ సరిపోతుంది, పొడవు వెడల్పు అంతా కూడా సరిపోతుంది. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, only triple nine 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 నైన్కే sari అనేది అవైలబుల్ ఉంది. సో ఎక్కడికైనా ఆంధ్ర, తెలంగాణ, మెట్రో సిటీస్ ఎక్కడికైనా షిప్పింగ్ ఛార్జ్ అనేది అవైలబుల్ ఉందండి, షిప్పింగ్ అవైలబుల్ ఉంది. సో హండ్రెడ్ రూపీస్ అండి. మీరు ఎక్కడికైనా తీసుకోండి, హండ్రెడ్ ఒక చీర తీసుకోండి, రెండు చీరలు తీసుకోండి, మూడు చీరలు తీసుకుంటే అసలుకి షిప్పింగే ఉండదండి. ఒకటి రెండు తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఉంటుంది. సో ముందుగానే చెప్తున్నా, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. అంటే చాలామంది వీడియో పెట్టిన తర్వాత పది రోజులకి, పదిహేను రోజులకి, వారం రోజులకి అడుగుతున్నారు. సో ఇది ఆన్లైన్ కాబట్టి వెంటనే మనకి శారీస్ అనేవి అయిపోతాయండి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు కొనుక్కుంటారనమాట. సో వాళ్ళకైతే అయిపోతాయి, లేట్ చేయకుండా తీసుకోండి, ఓకేనా? సో నేను కట్టుకుంది వచ్చేసి బ్లూ కలర్, సేమ్ వీడియోలో ఎలా ఉంటుందో దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఫిల్టర్ ఏమీ యాడ్ చేయలేదు వీడియోలో నేనైతే. సో మనకు వచ్చేసి శారీకి ఇక్కడ వచ్చేసి పళ్ళు బోర్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో అట్లానే ఇది వచ్చేసి గ్రీన్, సారీ ఇది వచ్చేసి పింక్, పింక్ కలర్ శారీ కూడా కావాలి అనుకుంటే మీరు నాకు స్క్రీన్ షాట్ పెట్టేస్తే సరిపోతుందండి. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ అనమాట. మనకు వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇక్కడ నేను మీకు షేర్ చేస్తాను. సో ఇలా ఉంటుంది పళ్ళు వచ్చేసి, చూసారా ఇలా ఉంటుంది పళ్ళు. చాలా రోజుల తర్వాత ప్రిల్స్ పెట్టుకున్నా నేను, ఎలా ఎలా ఉందనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఒక మంచి చీర చూపిస్తానండి మీకు, చాలా చాలా బాగుంటుంది. ఇది చాలా మంది తీసుకున్నారు బిఫోర్ నేను చూపించినప్పుడు, మళ్ళీ స్టాక్ వచ్చింది చూపిస్తున్నాను చూడండి. చాలా తక్కువ ప్రైస్ కూడా. సో ఒక్కసారి ఫోటో చూపిస్తాను, శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో ఒక ఫోటో చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది, బ్లౌజ్కి ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి. సో హిప్ బెల్ట్ కూడా వస్తుంది అనమాట దీనికి, ఇలా హిప్ బెల్ట్ వస్తుంది. అలానే గోల్డ్ కలర్ బ్లౌజ్. తర్వాత చీర చూపిస్తాను మీకు నేను, బ్లౌజ్ ఒకసారి చూపించి. ఇది బ్లౌజ్కి ఈ విధంగా వర్క్ వచ్చేస్తుంది, ఫుల్ వర్క్ బ్లౌజ్ అండి, ఫ్రంట్ బ్యాక్ మొత్తం అంతా వర్క్. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి వర్క్ ఉంటుంది. సో ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను అసలుకి చీర ఎలా ఉంది అనేది. చీర ఇది ఫుల్ మనకి మంచి జార్జెట్ క్లాత్లో వచ్చేస్తుంది, ఫ్యాన్సీ టైప్ శారీ. అంటే చాలామంది ప్లెయిన్ శారీస్ ఇష్టపడతారు కదా, సో వాళ్ళకి ఈ శారీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో శారీ అయితే ఇలానే ఉంటుందండి, మంచి క్వాలిటీ శారీ. షైనింగ్ కూడా చూసారా మీరు, ఇదిగోండి, ఇది మంచి షైనింగ్ ఉంటుంది అనమాట ఈ చీరకి. సో ఇది నేను ఇప్పుడు చూపిస్తాను, అసలు కట్టుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. సో ఇదిగోండి, మంచి షైనింగ్ అండి, చాలా చాలా బాగుంటుంది. సో వేసుకుంటే ఇలా ఉంటుంది, చూసారా ఎంత బాగుందో అసలుకి చీర, సూపర్. ఇక్కడ నేను బ్లౌజ్ పెట్టుకొని కూడా చూపిస్తాను మీకు నేను, హ్యాండ్స్ ఇది. సో ఇదిగోండి, అంతా ఇదిగోండి ఇక్కడ ఇలా ఇక్కడ ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్, బాగుంటుంది బ్లౌజ్ వర్క్ అంతా. ఇది బ్యాక్ సైడ్ అంతా కూడా చాలా మంచి వర్క్ ఉంది కదా, బాగుంటుంది. బట్ శారీ అయితే సూపర్, చాలా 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 బాగుంది. చూడండి ఇలా వేసుకుంటేనే ఎంత బాగుందో చీర అయితే, చాలా లైట్ వెయిట్. శారీ ప్రైస్ వచ్చేసి just only eight hundred and ninety nine rupees అండి. దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయి. ఇదొక కలర్ బ్లూ కలర్, నెక్స్ట్ ఇదొక colour, I mean maroon and కొంచెం బ్రౌన్ షేడ్ వస్తుంది, మెరూన్. ఇదిగోండి బ్లౌజ్.
Just only eight hundred and ninety nine. So ఇందాక చూపించింది మెరూన్ అండి. సో ఇది వచ్చేసి brown, only eight hundred and ninety nine. ఇంకొక కలర్ కూడా ఉంది, చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. లైక్ ఈ గ్రీన్ ఏమంటారో నాకైతే తెలియదు కానీ అది అంతా ఫుల్ లైట్ వెయిట్ అండి. ఇలా లైట్ వెయిట్ ఉంటుంది చూసారా. దీనికి కూడా మనకు వచ్చేసి వర్క్ బ్లౌజ్, యోమికా ఒప్పదీసింది. సో వర్క్ బ్లౌజ్, సో అలానే hip belt. Just only eight hundred and ninety nine రూపీస్కి ఈ శారీ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ సీజన్ కదా, నేను మీకు షేర్ చేశాను కదా మన డోలా శారీస్ చాలామందికి నచ్చాయి. సో ఇప్పుడు దీంట్లో వచ్చేసి హల్దీ ఫంక్షన్కి స్పెషల్గా, సో హల్దీ ఫంక్షన్ స్పెషల్ శారీస్ అండి, ఎల్లోలో వచ్చాయన్నమాట. సో శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది పక్కన పెడతాను, చూసుకోండి. Just only five fifty rupees plus hundred rupees shipping ఉంటుంది. సో మీకు కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, బాగుంటుంది ఈ శారీ క్వాలిటీ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇదిగోండి, నచ్చింది కదా. సో షూర్గా నాకు షేర్ చేయండి మీకు ఏమన్నా నచ్చాయి అనిపించినట్లయితే. సో ప్రజెంట్ మన దగ్గర ఉన్న న్యూ కలెక్షన్ అనమాట ఇది. వీటిలో ఏమన్నా నచ్చితే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలానే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి నాకైతే వాట్సాప్ చేయండి. సో ఇంకా నన్ను క్వశ్చన్స్ ఏంటి అంటే, మీరు సమాజానికి ఏమి ఏం మెసేజ్ ఇస్తున్నారు అని ఏవేవో మీ పర్సనల్ విషయాలు షేర్ చేస్తున్నారు. నేను అసలు ఏం చెప్పాను అసలుకి సోషల్ మీడియాలో నేను ఏమన్నా చెప్పానా అండి? నా నోటి ద్వారా ఇది జరిగింది, ఇది నా లైఫ్లో జరిగింది అని నేనేమన్నా చెప్పానా? నేను ఇంతవరకు ఏమీ రివీల్ చేయలేదు. నా లైఫ్లో ఏం జరిగింది ఏంటి అసలు ఏం చెప్పలేదండి. ఏం చెప్పకుండానే ఇలా అంటున్నారు. ఇంకేమైనా చెప్తే ఇంకా ఇంకెలా మాట్లాడతారో ఏంటో ఏంటో నాకైతే అర్థం కాల. ప్రతి ఒక్కటి thank you చిట్టి తల్లి, thank you. నేను మడతేసుకొని పెట్టుకుంటా, ఓకేనా? సో ప్రతి ఒక్కటి సోషల్ మీడియాలో చెప్పాలని లేదండి, ప్రతి ఒక్కరికి కొన్ని పర్సనల్స్ అని ఉంటాయి. సో నేనేమీ చెప్పట్లేదండి సమాజానికి. సమాజంలో నేను ఒక్కదాన్ని లేను, చాలామంది ఉన్నారు. సో ఈ చాలామందిలో చాలామందికి చాలా చాలా జరుగుతూ ఉంటాయి, వాళ్ళ లైఫ్లో బోల్డ్ జరుగుతూ ఉంటాయి. సో అన్నీ అందరితో షేర్ చేయాలని లేదు, అన్నీ అందరికీ చెప్పాలని లేదు. కొంచెం గొడవ చేసేస్తుంది యోమిక, ఇక్కడ మాట్లాడదాం.
ఈరోజు అసలు కరెక్ట్గా రాలేదండి చీర అది కట్టుకోవడం, అంత హడావుడి హడావుడి అయితే అయిపోయింది. ఈ పట్టు శారీస్ ఏంటి అంటే మనం ముందు రోజు పెట్టుకొని ఐరన్ చేసుకొని కనుక పెట్టుకుంటే మనకి మంచిగా తర్వాత రోజుకి బాగుంటుంది శారీస్ అవి వేర్ చేయడానికి. అప్పటికప్పుడు కట్టుకోవాలంటే అంత ఇది ఉండదు అనమాట. నేనేంటి అంటే బిజీ బిజీగా ఉంటాను బాగా ఫుల్గా, ఆ వీడియో చేసుకోవడం, ప్రమోషనల్ వీడియోస్, ఈ కిడ్స్ని చూసుకోవడం. నేను ఇక్కడ ఒక పని చేస్తుంటే యోమిక బట్టలన్నీ తీసి కిందనే వేసేస్తుంది. ఇందాకే ఉతికిన బట్టలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, అవి కింద పడేస్తుంది. ఇలా ఉంటుంది. నిన్నైతే చాలా చిరాకు వచ్చేసిందండి, ఇల్లంతా పాడు చేసేసింది అనమాట యోమిక. అప్పుడే నీట్గా తడిగుడ్డ పెట్టుకొని మంచం ఎక్కి కొంచెం కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అని చెప్పి పడుకున్నాను. సో ఇల్లంతా పాడు చేసేసరికి అసలుకి చాలా బాధ అనిపించేసింది అనమాట నాకు. ఇంకా టాపిక్ వచ్చేద్దాం. సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటే, నేనేం మెసేజ్ ఇవ్వలేదండి. నేను ఎప్పుడు కూడా మంచి మాటలే చెప్తూ ఉంటాను. సో మీరు ఇలా అవ్వండి, ఇలా అవ్వండి, ఇలా ఉండండి, ఇలా ఆలోచించండి, ఎవరిని నమ్మకండి, ఇలాంటి ఇలాంటి మాటలు మీరు వినరా? మీరు మీరు విని నాకు చెప్పరా మీరు బాగా చెప్తున్నారు అని? నేను అసలు ఏం చెప్పకుండా ఉన్న టాపిక్ గురించి ఏం మెసేజ్ ఇస్తున్నారు ఏంటి, ఇలా దీని గురించి ఇంకెక్కడున్నారండి బాబు. సమాజం చాలా చేంజ్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు పాత రోజుల్లాగా లేదనమాట. అలా అని చెప్పి మీరు ఏదో చెయ్యాలి చేసేయాలి అని నేను అనట్లేదు. సో కొంచెం ఆలోచించాలి, ఒకటి ఏదైనా చేసే ముందు ఆలోచించాలి, ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. సో ఇప్పుడు నా లైఫ్ అంటారా, నేను సోషల్ మీడియాలో ఉన్నా కాబట్టి మీ అందరికి కనిపిస్తున్నాను, కానీ అదే సోషల్ మీడియా లేకపోతే ఎవరికి కనిపించిన ఎవరు పట్టించుకోరు కూడా అండి. ఎందుకంటే బయట చాలా జరుగుతున్నాయి, ఇలాంటివి బోల్డ్ జరుగుతున్నాయి. సారీ, ఎవరో తలుచుకుంటున్నారండి. సో చాలా జరుగుతున్నాయి, ప్రతి ఒక్కటి అందరితో షేర్ చేసుకోలేరు అనమాట. వాళ్ళకంటూ కొన్ని పర్సనల్ పర్సనల్స్ ఉంటాయి. సో అలా అని చెప్పి ఏమి ఏమీ తెలుసుకోకుండా, ఏమీ చూడకుండా, ఏమీ డిసైడ్ అవ్వకుండా ఓకే ఒకళ్ళ గురించి ఇది తనిది అని డిసైడ్ చేయడం చాలా తప్పు. వెయిట్ చేయండి, ఏమన్నా దొరుకుతుందేమో, ఏమన్నా ఆన్సర్ వస్తుందేమో, కొన్నాళ్ళు ఆగిన తర్వాత వెయిట్ చేయండి. ఎవరికైనా కొంతమందికి కొంత పీస్ ఆఫ్ టైం కావాలి. సో ఆ పీస్ ఆఫ్ టైం వచ్చిన తర్వాత, అయిపోయిన తర్వాత అంతా వాళ్ళందరికీ వాళ్ళే చెప్తారండి. అలా అని కాకుండా ఏదేదో మాట్లాడుకోవడం. సో కొన్ని కామెంట్స్ అయితే నేను డిలీట్ కూడా చేయలేదు. నన్ను చాలామంది అడుగుతున్నారనమాట మా ఫ్రెండ్స్లో అందరు చూసి, నువ్వు ఎందుకు ఆ కామెంట్స్కి రెస్పాండ్ అవ్వవు, నువ్వు ఎందుకు ఆ కామెంట్స్కి సమాధానం చెప్పవు, ఎందుకండి ఏం ప్రయోజనం చెప్పండి. మన మనం మనము అనుకున్న వాళ్ళు మంచిగా పెడతా ఉంటారు. సో కొంతమంది మనం ఎంత మంచిగా ఉన్నా బ్యాడ్గానే పెడతా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మనం రిప్లై ఇచ్చినా కానీ మనకి బ్యాడ్గానే వస్తుందన్నమాట ఆ రిప్లై కూడా. సో ఇప్పటికి నన్ను ఇంతకుముందు చాలామంది కూడా నా మీద నెగిటివ్ అభిప్రాయం ఉండేదండి బిఫోర్. సో ఇప్పుడు నాకు అందరూ చెప్తారు, మీ మీద బిఫోర్ ఏదేదో అనుకునే వాళ్ళం, బట్ అదంతా తప్పు, మేము చాలా అగ్రి అయ్యాం, మేము రియలైజ్ అయ్యాం, మీరు చాలా గ్రేట్ అండి, ఇలా చూసుకుంటున్నారంటే అసలుకి అది ఎంతో ధైర్యం ఉంటే కానీ అలా చూసుకోలేరు అని నాకు చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు ఫోన్లు చేసి మాట్లాడిన వాళ్ళు చాలా చాలా చాలామంది ఉన్నారండి. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందన్నమాట. నిన్న నిన్న అన్నాను కదా, మీకు అన్నీ ఉన్నాయి, అందం ఉంది, చదువు ఉంది, మంచిగా డబ్బులు కూడా సంపాదిస్తున్నారు, అసలైంది లేదు కదా అని చెప్పి. సో అలా పుల్ల పొరుపుడు మాటలు మాట్లాడుతూ ఉంటారు చూసారా, వాళ్ళకి మేబీ కొంచెం సంతోషం, హ్యాపీనెస్ ఉంటుందేమో. పక్కన వాళ్ళని అలా అంటే హ్యాపీనెస్ అంటే కొంతమందికి ఎలా ఉంటుందంటే పక్కన వాళ్ళు తిట్టినా, పక్కన వాళ్ళు ఏడ్చినా కొంతమందికి చూడటానికి హ్యాపీగా ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలామంది గొడవలే కోరుకుంటారు, రిలేషన్షిప్, మంచితనం ఇలాంటివి కోరుకోరు అనమాట. కొంతమంది గొడవలు ఉంటే బాగా ఇష్టపడతారు, బాగా లైక్ చేస్తారు. సో అలాంటి వాళ్ళు ఇలాగ పెడతా ఉంటారు. నేనైతే ఏం మెసేజ్ ఇవ్వలేదండి. నేను చెప్పే మాటలన్నీ కూడా చాలా మంచి మాటలు చెప్తా. నా లైఫ్ గురించి నేను ఏం షేర్ చేయలేదు ఇంతవరకు, అసలు ఏం జరిగింది ఏంటి అదంతా నేను అసలు షేర్ చేయలేదండి. టైం వచ్చినప్పుడు చెప్తా, షూర్గా చెప్తా అసలు ఏంటి అని. అప్పుడు మీ అందరూ ఇంకా నోటి మీద ఏలేసేసుకుంటారనమాట. సో అలా ఉంటుంది. అందుకే నేను ఒకటే ఆలోచిస్తాను, తప్పు చేయనప్పుడు మనం ఎందుకు భయపడాలి. చూసారా, నేను మీకు వీడియో చేయడం స్టార్ట్ చేశాను, ఇక్కడ మొదలు పెట్టేశారు. మనం ఎందుకు భయపడాలి, మనం ఎందుకు ఇది అవ్వాలి, మనం ఎందుకు తలకాయ దించుకోవాలి, చిల్ అవ్వాలి, హ్యాపీ ఉండాలి. మనసులో బాధలు ఉంటాయి కాదనట్లేదు, కష్టాలు ఉంటాయి బాధ కాదనట్లేదు. కొన్ని డేస్ తర్వాత మనకి మంచి డేస్ వస్తాయి. సో ఇది వీడియో నచ్చితే లైక్.